Revanth reddy పరిపాలన బాగుందా? మన ఇప్పుడు సి KCR ఉన్నప్పుడు బాగుందా?
KCR ఉండంగా మంచిగానే ఉంది.
ఆ.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి బడ్జెట్ లేదని అత్తలేదు మాకు, ఇంకా ఇన్కమ్ అందుతలేదు, అంతలేదు.
హుహు. ఇన్కమ్ అంత లేదా? ఇప్పుడు మళ్ళీ ఇంకోటి మనకు రైతు భరోసా ఇచ్చిండు కదా, అది రైతు భరోసా ఎట్లుంది?
ఈ ఈ రైతు భరోసా అంటే ఇప్పుడు ఇత్తండు, ఇప్పుడు ఇత్తండు.
ఇస్తుండా?
అప్పుడు ఒకసారి ఇయ్యలేదు కానీ,
ఫస్ట్లో ఇప్పుడు రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుందా సీఎంఐ?
అప్పుడు ఇయ్యలే కానీ ఇప్పుడు ఇత్తండు.
అవునా? మన కళ్యాణ్ కళ్యాణ లక్ష్మి గురించి అమ్మా,
గట్టిగా మాట్లాడు.
కళ్యాణం వచ్చి ఇస్తాడట ఇప్పుడు,
కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇట్లా వచ్చినాయా మరి ఎవరికైనా ఇక్కడ?
ఇంకా రాలేదు కానీ ఇస్తా అంటాడు.
ఇత్తా అంటున్నా అంటే రాలే కానీ ఇత్తా అంటుండు. ఎవరికైనా వచ్చినాయా మీ ఊర్లో ఇంతమందికి ఎక్కడన్నా?
ఈ వరకు రాలే రాలే.
రాలేవా? ఇప్పుడు మనకి వచ్చేది సీఎం పదవికి వచ్చేసి మనకి గెలిచి అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మనకు అందిన ఏంటి పథకాలు, అందని ఏంటి?
ఇక అందని ఏంటి అంటే ఇప్పుడు ఇంకా మాది లో లోను మాఫీ కాలే, రై అది కాపు లోను మాఫీ కాలే, ఆ కాపు లోను మాఫీ కావాలి.
ఆ, ఆ. కాపు లోన్ మాఫీ కావాలన్నా?
లోన్ ఇయ్యలే, మన ఏందో
ఉమ్.
ఇయ్యలే, మాఫీ కాలే.
రుణమాఫీ అన్నది అవి మాఫీ చేయలే, మళ్ళా లోన్లు ఇస్తలేడు. ఇప్పుడు మన ఇదేంటి కదా ఈ బెడ్రూమ్లు అనేది అవి అవి లేవు, నా ఏవి లేవు. ఆయన ఏం మంచిగా చేస్తాడా, ఏం మంచిగా చేస్తాడా?
మీకు గొర్రెలు ఇస్తా అని చెప్పారు, గొర్రెలు ఇచ్చినారా?
గొర్రెలు ఆయన ఇయ్యలే, ఇక ఈయన ఇస్తాడా? ఇప్పుడు ఈయన ఏమి ఇస్తాడు? కానీ గొర్రెలు ఆయన ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు కానీ ఈయన వాళ్ళకి ఇయ్యలే.
ఆ.
ఇక మళ్ళీ గెలిస్తే ఏమన్నా కానీ ఇప్పుడు ఈయన ఈయన బతకాలైతే ఎవి సరిగా లేవు.
ఆ.
KCR ఉన్నప్పుడు ఎట్లుండే?
KCR ఉన్నప్పుడు కొన్ని మంచి పనులు చేసిండు, కరెంటు మంచిగా చేసిండు, నీళ్ళు మంచిగా చేసిండు, అరే
ఉమ్,
డబల్ బెడ్రూమ్లు కూడా మంచిగా చేసిండు.
మన ఇవేంటి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు,
ఉమ్,
బాలంతలకు పైసలు ఇచ్చిండు.
మన ఇవేందో ఈ ఒక రేషన్ కార్డు ఇవ్వలే కానీ ఇది మన పింఛను పెంచిండు.
ఉమ్.
ఉమ్.
ఇక ఈడు నాలుగు వేలు పింఛను అన్నాడు, అటే పీకింది.
అగో నాలుగు వేలు ఇస్తున్నా అంటుండు కదా.
ఏ వరకు ఏది లేదు, నాలుగు వేలు లేవు, నా ఏవి లేవు.
ఇస్తా అంటాడు కానీ ఇస్తలేదు.
అంతేనా?
ఇవేంటియో మన ఈ కళ్యాణ లక్ష్మి లేదు,
తులం బంగారం వచ్చింది ఎవరికన్నా?
ఎవ్వరికి రాలే ఈ వరకు,
ఎక్కడ లేదు.
ఇప్పుడు మనోళ్ళకు మహాలక్ష్మి మహాలక్ష్మి పథకం అని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదు వందలు ఇట్లా మన ఇరవై ఐదు వందలు
అంతేనా?
ఈ వరకు రాలే,
ఇటు మా ఏరియాకి అయితే రాలేదా, మా
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు
రాలే ఈ వరకు,
సిద్దిపేట ఏరియాకి అయితే మా చిన్నకూరు మండలం
పింఛన్ లెక్కన వీళ్ళకు కూడా మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు
అగో ఇరవై ఐదు
సిద్దిపేటకి అయితే రాలే.
ఇస్తామని చెప్పిండు మనం.
వందలు ఇస్తున్నా అంటుండు కదా.
ఇక అక్కడెక్కడ ఇచ్చుకుంటామో
రాలే ఈ వరకు.
ఏమో చెప్తాండు మరి.
ఆయన ఏరియాకి ఇట్లా ఇచ్చుకుంటామో, కానీ మా సిద్దిపేట ఏరియాలో మా చిన్నకూరు మండలంలో ఇటు అయితే రాలే వరకు,
అదే టీవీలలో చెప్తాండు.
రాలే
మ- ఇక్కడ కూడా దాదాపు చాలా మంది చోట్ల అడిగినా ఎవరు కూడా రాలే అంటారు. మరి
రాలే
ఏం రాలే.
మీ దగ్గర యాక్షన్?
రాలే.
మాది ఇప్పుడు ఈ మైలారం గ్రామం, అలీపురం గ్రామం, మా చిలకలపాలె గ్రామం, ఎలేపల్లె గ్రామం, ఇవన్నీ మాకు తెలియదు కానీ
మా ఊరు మీద అయితే రాలే.
ఆ.
రాలే, ఇక అవి ఎవి రాలే.
బడ్జెట్ లేదనుకుంటా వెనక ఇస్తా ఇస్తా అంటాను.
ఇక బడ్జెట్ ఉందా లేదా కానీ ఆయన వాళ్ళ లెక్క ఏందో కానీ ఒక యాభై వేల లోన్ ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ లోన్ మాఫీ చేసిండు.
ఆ.
లక్ష మీద ఉన్న వాళ్ళకి మాత్రం లోన్ మాఫీ చేయలే వరకు, అది రాలే.
ఉహు. అమ్మ మరి మీకు బతుకమ్మ చీరలు ఇంతవరకు అందినాయా లేదా?
ఇక లేవు, ఆయన ఇచ్చిండు కానీ ఈయన
ఇవాళ KCR ఉన్న రోజులు ఆట ఇచ్చిండు,
ఆ, ఇప్పుడు ఈ Revanth reddy
ఈయన ఏవి లేవు,
ఇయ్యలే
ఇవాళ మరి
ఇగో పట్టు చీరలు ఐదు వందలు పంపిస్తానే ఇచ్చిండటగా
లేదు లేదు ఏవి
ఇయ్యలే ఇయ్యలే.
ఏమో
పట్టు చీర
లేవు ఈయన.
అంటాండు.
రాలే, ఐదు వందలు రాలే.
ఇంకా KCR ఇచ్చిండు ఇక
పట్టు అంతేనా?
కేసీఆరే ఇచ్చిండు.
అవి ఐదు వందలయా రెండు వందలయా వందయా కానీ KCR మాత్రం ఇచ్చిండు చీరలు, మా మస్తు మందికే ఇచ్చిండు.
లేని వాళ్ళకి అవి అందయ్యనే గొప్పయే. పండుకు
అబద్ధం ఆడేందుకు?
ఆహా, ఏమంటుండంటే KCR మంచిగా ఇయ్యలే చీరలు, అంతా
మంచిగా మాకు లేని వాళ్ళకు
సరే
చీరలు మంచిగా లేవు, నేను పట్టు చీరలు ఇస్తా ఐదు వందల రూపాయలు ఇస్తా అని అన్నాడు.
మంచియే.
వచ్చినాయా మీకు?
రాలే.
ఎవ్వి రాలే
రాలేదా?
అవి
అన్నాడు, చెప్తాడు కానీ ఎవ్వి ఇయ్యలే వరకు ఏ పథకం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యా అయ్యయ్యా ఆయన మాట
ఇప్పుడు ఎవరు బాగుంటుంది మళ్ళీ ఎలక్షన్లో? ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఎవరు వస్తే బాగుంటుంది? రేవంత్ రెడ్డి వస్తే మంచిగా ఉంటుంది, KCR?
ఇక ఈయన ఈ పనులన్నీ చేస్తే రేవంత్ రెడ్డి వస్తేనే కానీ మరి ఈ పనులు చేయకపోతే రేవంత్ రెడ్డి రాడు, ఎక్కడో పోతాడు.
ఎవరు అదృష్టం వాళ్ళు.
మళ్ళీ KCR కంపల్సరీ వస్తాడు వస్తాడు.
KCR రావన్నా మళ్ళా వస్తాడా?
పనులు చేయకపోతే నేను ఒక్కడిని అంటే ఇటు అటో కానీ జనాలు ఊరుకుంటారా బాడాయి. ఇప్పుడు ఆయన చేసిన పథకాలన్నీ ఈయన నోటి మాట చెప్పే ఒక్కటి సరిగా లేకపోయా ఎట్లుంటుందా?
ఉమ్,
అదే కదా మన KCR అన్న అన్నట్టుగా మాట ప్రకారం అన్న అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి చేసుకుంటూ వెళ్ళిపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండు సంవత్సరాలు ఏ పథకాలైనా మనకు చేతికి అందింది
అవి అన్నది
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒకటి తప్పు ఏం జరిగిందంటే వాస్తవానికి యసొంటోడు రోడ్ ఎక్కే వరకల్లా లీడరు అందరూ సాధిండు.
లేదు. ఉమ్.
ఆడ తప్పు జరిగి KCR ఓడిపోయిండు, లేకపోతే KCR ఓడిపోయేటోడు కాదు.
ఉమ్.
ఇప్పుడు ఇక ఈయన కట్టిన ఇక ఆగుదానాలు చేసుకుంటూ పోయి ఏదే సరిగా ఇవ్వకపోతే ఈనాడు వస్తాడే, మళ్ళీ రాడు ఈయన, మళ్ళీ KCR వస్తాడు.
అంతేనా? సరే, thanks.
ఆయన అన్నది తప్పలే, అబద్ధం ఎందుకు?
అదే అదే
KCR అన్నది తప్పలే. ఈయన ఇస్తా అంటాడు కానీ ఇస్తలేడు.
అంటే రేవంత్ రెడ్డి ఏమంటుండంటే KCR పది సంవత్సరాలు చేసిండు కదా, ఆయన ఏం చేయలే, మొత్తం నేను ఈ రెండు సంవత్సరాలు నేనే చేసిన అని చెప్పుకుంటాడు.
ఏ చేసుడు ఆయనే. ఈ ఏరియాకు మా ఏరియాకు మంచిగానే చేసిండు.
ఆయన ఏమంటుండంటే నీళ్లు నేనే తెచ్చిన, కరెంటు నేనే తెచ్చిన, అన్నీ నేనే తెచ్చినా అని చెప్పుకుంటాడు. KCR ఏం చేయలే అంటాడు.
హర్యానాలో వచ్చి ఇచ్చిండు ఆయనే,
అయితే
గీడ మనకు డ్యామ్ ఉన్నది, ఏది అనంత అది అన్నపూర్ణ
బాలాంతరం పైసలు ఇచ్చిండు.
అనంత సాగరు
ప్రాజెక్టు, అది ఎవరు తెచ్చిర్రు?
KCR తెచ్చిండు.
KCR తెచ్చిండు.
మరి రేవంత్ రెడ్డి ఏమంటాడు, అది నేనే తెచ్చిన అంటుండుగా.
అయితే రేవంత్ రెడ్డి ఎలక్షను గెలిచినప్పుడు అక్కడ మన ఇది ఎక్కడ ఏందో అంటారు, ఆడ పూలు కూలిపోయినాయి, ఆడ గేట్లు కూలిపోయినాయి, అదే నేను కట్టిపించిన అని అంటాడు.
కట్టుకోరు కట్టుకోరు కంది కట్టుకోరు. ఉమ్.
ఉమ్,
ఇక ఆడ కూలిపోతే తప్పన ఏదన్నా పర్రెలు పెట్టి ఇదైతే కావచ్చు, కానీ గెలుచుతోటే పర్రెలు పెట్టచ్చు. మరి ఏమైందో నీళ్ళు అయితే తెచ్చిండు.
ఉమ్,
నీళ్ళైతే ఇచ్చిండు మనం వేసిన.
కానీ కాకపోతే ఎందుకంటే వాళ్ళు KCR తరఫున వాళ్ళు ఏమో చెప్తుర్రు అని అంటే ఆడ రెండు రకాల దారి ఉందట, ఒక దగ్గర చెడిపోయినా ఒక దగ్గరికి వెళ్ళి వస్తాయట.
ఉమ్,
మరి అవి అటు వాళ్ళు చెప్తున్నారు, ఇటు వీళ్ళు చెప్తున్నారు. నీళ్ళు అయితే తెచ్చిండు, ఈయన కూడా నీళ్ళు తెచ్చిండు,
ఉమ్.
అంతకుముందు అంతకుముందుకైతే మీకు నీళ్ళు ఇట్లా పుష్కలంగా ఉన్నాయా ఏ మరి మామూలుగా ఇట్లా?
తేలేదని కాదు. ఏ అనుభవ అప్పుడైనా అంతే, అది నింపిండు, మళ్ళీ హెల్త్ చేసిండు, మళ్ళీ నింపిండు.
ఆహా, KCR రాకముందుకు డ్యాములు
ఆహా, ఈ డ్యాములు కాకముందుకు, KCR రాకముందుకు,
KCR రాకముందు లేవు నీళ్ళు,
కాకముందు నీళ్ళు.
లేవు.
లేవు లేవు లేవు.
KCR రాకముందుకు నీళ్ళు లేవు కదా, అదే అందుకు మరి KCR.
KCR రాకముందు మన ఈయన వైఎస్ రాజశే రాజశేఖర రెడ్డి గెలిచినప్పుడు ఈడ పని మొదలుపెట్టిండు అనంత సాగరు.
ఉమ్.
ఇక ఆయన చనిపోగానే ఆగిపోయింది ఆడ. మళ్ళీ KCR వచ్చి తెలంగాణ తెచ్చినాకనే ఈ పనులు సాగినాయి, నడిచింది.
ఓకే సరే బాపు.